యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పగ తీర్చుకుంటే నా పని, ఉగ్రతకు చోటు ఇయ్యడని దేవుని వాక్యం మనం చూస్తాం. మరి ఈ రోజుల్లో మన భారతదేశంలో క్రైస్తవుల మీద మరి చాలామంది, కొంతమంది మూకలు మరి దాడులు చేస్తున్నారు. కొన్ని కొన్ని మూకలకు కొన్ని పేర్లు కూడా పెట్టుకున్నారు సంస్థలకు, వాళ్ళ ఒక సంస్థలకి. అటువంటి మూకలన్నీ కూడా మరి దేవుని బిడ్డలపైన దాడి చేస్తున్నారు, దేవుని సేవకుల మీద దాడి చేస్తున్నారు, మరి హింసిస్తున్నారు. మరి ఇటువంటి క్షోభకలు చేస్తున్న వారికి మరి దేవుడు పగ తీర్చుకుంటాడు. మనం ఏం చేయక్కర్లేదు, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇప్పుడు దాకా ప్రార్థన చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్క మాట సరిపోతుంది. ఒక్క మాట దేవుని దగ్గర మీకు నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఆయన యొక్క అద్భుత కార్యం మీరు చూస్తారు. క్రైస్తవ వ్యతిరేకి అనేవాడు ఈ దేశంలో లేకుండా దేవుడు చేస్తాడు. క్రైస్తవ వ్యతిరేకి ఎవరైతే ఇక్కడ ఈ దేశంలో ఉంటాకి వీల్లేదు, క్రైస్తవుల్ని ఎల్లగొట్టండి, తరిమండి, మరి నోటితో మాట్లాడుతున్న ప్రతి ఒక్క నోరును మూయించేస్తాడు దేవుడు. ఆయన ఆ దేవుడికి ఆయన మరి ఎంత గంభీరమైన దేవుడు ఎవరికి తెలియదు. చాలామందికి ఆయన గురించి తెలీదు, తెలియక అట్లా మాట్లాడుతున్నారు. క్రైస్తవులు అంటే ఏంటో తెలియక వాళ్ళు మరి రెచ్చిపోవటం, హింసించడం ఇవన్నీ చేస్తున్నారు. చర్చిలు కూలగొట్టడం, మనుషుల మీద దాడి చేయటం, రకరకాల వాళ్ళు చేయవలసిన అన్నీ కూడా చేస్తున్నారు. దేవుడు చూస్తాడు, చూస్తాడు, చేయనిస్తాడు. ఆయన టైం వచ్చిందంటే ఒక్కడు కూడా మిగలడు. ఇదైతే వాస్తవం ఏంటిది. త్వరలో ఇటువంటి కార్యాలు దేవుడు జరిగించిపోతాడు. మీరందరూ చాలా బలంగా ప్రార్థన చేయండి. క్రైస్తవులందరూ ఎంతోమంది ప్రార్థన చేయడం యుద్ధం ఆగిపోయింది. అదేవిధంగా క్రైస్తవుల మీద దాడులు కూడా ఆగిపోతాయి త్వరలో. ఎంతో సమయం లేదు. దేవుడు తన అద్భుత కార్యాలు చూపిస్తాడు. ప్రతి ఒక్కరు క్రైస్తవులు కూడా మీరందరూ కూడా ప్రార్థన చేసినట్లయితే ఇంకా ఒంటరి ప్రార్థనలో, కుటుంబ ప్రార్థనలో అన్ని రకాలుగా ప్రార్థన చేయండి. దేవుడు తన అద్భుత అద్భుత కార్యాలు, అద్భుతాలు చూపిస్తాడు. ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. త్వరలోనే జరిగిపోతుంది. త్వరలోనే ఇక క్రైస్తవుల మీద దాడులకి విరుగుడు త్వరలోనే రాబోతుంది, జరిగి తీరుతుంది. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. నా మాటలు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు తన అద్భుత కార్యాలు చూపిస్తాడు. ప్రతి ఒక్కరు ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నారు. మీరు ప్రార్థన చేయండి, గొప్ప అద్భుతాలు జరుగుతాయి. తప్పకుండా ప్రార్థన చేయండి. క్రైస్తవులకున్న ఆయుధం ఒకటే, ప్రార్థన అనే ఆయుధం. ప్రార్థన చేయండి, ప్రతిదినం విడువక ప్రార్థన చేయండి. దేవుడు ఈ మాటలు మనకందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.